హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏం షేర్ చేయబోతున్నాను అంటే నార్మల్ మిషన్తో జిగ్జాగ్ చేయటం ఎలా. చాలా ఈజీ అండి. ఇప్పుడు నేను చెప్పే ఈ టిప్ పాటిస్తే చాలు, ఏం లేదు, చాలా ఈజీ. మనం నార్మల్ మిషన్కి జిగ్జాగ్ మిషన్కి కొద్దిగా తేడా, అది ఎక్కడంటే మెయిన్ పాదం దగ్గర. ఆ పాదాన్ని మనం మార్చుకుంటే చాలండి, నార్మల్ మిషన్తో కూడా చాలా ఈజీగా జిగ్జాగ్ అయితే చేయొచ్చు. ఇదిగోండి, ఇది నార్మల్ మిషన్, ఇది నార్మల్ మిషన్. ఇది చూసారు కదా, ఈ నార్మల్ మిషన్కి కేవలం పాదం మాత్రం మార్చుకుంటే సరిపోతుంది. అలాగే కొద్దిగా కుట్టు కూడా వెడల్పు వచ్చే ప్లేస్ని లూజ్ చేసుకోవాలండి. వెడల్పు వచ్చే ప్లేస్ని లూజ్ చేసుకొని కుట్టు, మెయిన్ కుట్టు లూజ్ చేసుకొని ఆ తర్వాత ఇదిగోండి ఈ పాదం, ఇది మనకి అమెజాన్లో దొరుకుతుంది లేదా ఆన్లైన్లో దొరుకుతుందండి. జిగ్జాగ్ పాదం అంటే మీకు దొరుకుతుందనమాట. దీని కాస్ట్ వచ్చేసి 150 రూపీస్. ఇదైతే నేను ఆన్లైన్లో తెప్పించుకున్నానండి. ఈ ఆన్లైన్లో తెప్పించుకున్న దాన్ని ఇక్కడ ఈ నార్మల్ మిషన్కి నేను బిగించి జిగ్జాగ్ అయితే చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన వీడియో చివరిలో నేను ఇక్కడ ఈ వీడియో చివరిలో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ డిజైన్స్ కూడా చూపిస్తున్నాను, చూడండి, అసలు మిస్ కావద్దు. ఇక్కడైతే నార్మల్ పాదం తీసేసానండి. జిగ్జాగ్ పాదం పెట్టి గట్టిగా ఫిట్ చేసుకోవాలి. చక్కగా గట్టిగా ఫిట్ చేసేసుకుందాము. చూసారు కదా, నార్మల్ పాదం తీసేసాను, జిగ్జాగ్ పాదం పెట్టేసి ఫిట్ చేస్తాను. ఆ తర్వాత ఇక్కడ నేను ఈ శారీకి అయితే జిగ్జాగ్ చేస్తున్నానండి. దారం వచ్చేసి ఈ కలర్ తీసుకున్నాను, మీకు క్లియర్గా అర్థం కావటం కోసం దారం డిఫరెంట్గా తీసుకున్నాను అనమాట. ఇక్కడైతే ఈ శారీకి నేను ఇప్పుడు జిగ్జాగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చూడండి. ఇక్కడ శారీని ఇట్లా స్టార్టింగ్ ఇలా కొద్దిగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకొని మనం జిగ్జాగ్ అనేది స్టార్ట్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకొని అప్పుడు జిగ్జాగ్ పాదం కింద పెడితే మీకు జిగ్జాగ్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. నేను స్టార్టింగ్ అయితే కొద్దిగా ఫోల్డ్ చేశాను, మిగతాదంతా ఇదిగోండి ఇట్లా కుట్టేస్తున్నాను. చూసారు కదా ఎంత చక్కగా వచ్చేస్తుందో. కేవలం ఒక పాదం మార్చుకుంటే చాలండి, మనం ఇంకేం చేయక్కర్లేదు. చాలా చక్కగా ఈజీగా ఇలా జిగ్జాగ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడైతే ఇలా మొత్తం కూడా జిగ్జాగ్ చేసాం కదా, చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. హాయ్ ఫ్రెండ్స్, జిగ్జాగ్ అయితే ఎలా చేస్తామో చూసేసారు కదా. అయితే ఇక్కడ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ డిజైన్స్ మేము కూడా వేస్తున్నామండి, చాలా తక్కువ రేట్లకే. ఒకసారి చూడండి ఈ డిజైన్. ఇది డిజైన్లో ఉండవలసిన కలర్స్ దారాలన్నీ కూడా ఈ ప్లేస్లో పెట్టుకుంటానన్నమాట. పెట్టుకున్న తర్వాత ఇదిగోండి ఈ డిజైన్ చూసారా. ఇప్పుడు ఈ మిషన్ కుట్టే ప్లేస్ వచ్చేసి హ్యాండ్స్ అనమాట. ఇవి డిజైన్ చూడండి చాలా బాగుంది కదా. దీని కాస్ట్ చాలా అంటే చాలా తక్కువ అండి. నెక్ వచ్చేసి మామూలుగా రౌండ్గానే వస్తుంది, హ్యాండ్స్ మాత్రం కొద్దిగా పొడవు చేతులు అనమాట ఇవి. అందుకనే కొద్దిగా హెవీ హ్యాండ్స్ వచ్చేసి హెవీ వర్క్ ఉంటుంది.
దీని కాస్ట్ వచ్చేసి కరెక్ట్గా 700 అంటండి. చాలా బాగుంది. దీని మొత్తం వర్క్ అంతా అయినాక కుందన్స్ కూడా మనం స్టిక్ చేసుకుంటాం కదా, అది ఇంకా మంచి హైలైట్గా ఉండి చాలా గ్రాండ్ లుక్ అయితే ఉందండి బ్లౌజు. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో మీ ఫోన్ నెంబర్ మెన్షన్ చేస్తే మేమే మీకు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేసుకుంటామన్నమాట. ఇది ఒక డిజైన్ అయితే ఇంకొక డిజైన్ కూడా చూపిస్తాను, ఆగండి. ఇది వచ్చేసి ఇంకొక సింపుల్ డిజైన్ అన్నమాట. ఇది చిన్న పాప లంగాదంటండి, కానీ హ్యాండ్స్కి వచ్చింది, అలాగే నెక్ వస్తుంది, లంగా బార్డర్ కూడా వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి 500 అంట. ఎందుకంటే మనకి లంగా బార్డర్ మొత్తం వస్తుంది, అలాగే నెక్ వస్తుంది, హ్యాండ్స్ వస్తుంది. 500 అంటండి. లంగా బార్డర్కి వచ్చేసి చాలా సింపుల్గా ఒక లైన్ లాగా వేస్తారు అంతే, అంతకు మించి ఏముండదు. హ్యాండ్స్కి అయితే ఇలా వేస్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 500. చిన్నపిల్లల లంగా అండి అది. ఇందాక చూపించిన మిషన్ వేరు, ఈ చూపించిన మిషన్ వేరండి. ఇందాక చూపించింది 3,50,000 పైనే ఉంటుందంట. ఇది వచ్చేసి 3 లక్షల దాకా ఉంటుందంటండి. ఇందాక చూపించిన మిషన్లో ఆప్షన్స్ అయితే ఎక్కువ ఉంటాయంట, దీంట్లో అయితే కొద్దిగా తక్కువ ఉంటాయి. ఈ డిజైన్లో వాడే కలర్స్ దారాలన్నీ కూడా ఈ ప్లేస్లో అయితే ఇలా పెట్టుకుంటారు. చూసారు కదా, గ్రీన్ కలర్ దారం ఇప్పుడు రన్నింగ్లో ఉంది. ఇంకొక మిషన్ కూడా ఉంది పక్కనే, చూపిస్తాను. ఈ చూసారు కదా, ఈ డిజైన్ కూడా ఎంత బాగుందో, ఫ్లవర్ డిజైన్ అన్నమాట. చాలా బాగుంటుందండి ఈ డిజైన్ కూడా. దీని కాస్ట్ కూడా చాలా తక్కువ, 500 అండి. చాలా బాగుంటుంది. డిజైన్ మొత్తం అయిపోయిన తర్వాత మనం ఫినిషింగ్గా కుందన్స్ అవి స్టిక్ చేస్తాం కదా, అది ఇంకా హైలైట్గా చాలా బాగుంటుంది. చాలా తక్కువ కాస్ట్ అనమాట. 500 అంటే ఏమొస్తుందండి, బయట వెళ్తే ఏ డిజైన్ పట్టుకున్నా 700 800, కానీ ఇక్కడ అలా కాదు. మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టి మీకు కావాల్సిన డిజైన్ కనుక నేను వాట్సాప్లో నాకు మీరు పంపిస్తే తప్పకుండా నేను డిజైన్ అనేది చక్కగా వేయించి మీకు మళ్ళీ పంపిస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.